సూరారంలోని ఉమామహేశ్వర దేవాలయంలో మహాశివుడికి ప్రత్యేక పూజలు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సూరారంలోని ఉమామహేశ్వర దేవాలయంలో మహాశివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఉదయం నుండే పెద్ద ఎత్తున భక్తులు క్యూలైన్లో నిల్చుని స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. క్లోజ్.
కార్యక్రమానికి యాభై రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృప ఎల్లవేళలా ఉండాలని కోరుతా ఉన్నాను. ప్రశాంత్ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి సాయిబాబా వాస్తవులు.
పన్నెండు ముప్పైకి రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాపూజ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. అనంతరము ఉదయము పదకొండు గంటలకి ఉపవాస దీక్ష ఇస్తే భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కొన్ని వేలాది మందికి అన్నదాన కార్యక్రమం ఉదయం పదకొండు గంటల నుండే స్టార్ట్ అవుతుంది. ఎంతమంది వచ్చినా కానీ అందరికీ భక్తులకు అన్నదానం నిర్వర్తించబడుతుంది. కావున ఈ కార్యక్రమాలన్నీ స్వామివారి సన్నిధిలో దిగ్విజయంగా జరుగుతూ ఉంటాయి. స్వామివారు అందరికీ ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ మహాశివుడు అందరికీ ఆశీర్వదించాలని, భక్తుల కోరిక కోరికలు నెరవేర్చాలని, ఆ ఉమామహేశ్వరుడు అందరినీ ఆశీర్వదించాలని ఇంతే పెద్ద ఎత్తున జరుగుతున్న ఉత్సవాలకు మరి పోలీస్ బందోబస్తు కానీ, పోలీసు వారు కానీ, మున్సిపల్ వారు కానీ, ట్రాఫిక్ వాళ్ళు కానీ అందరికీ కూడా మరి ఆలయం తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా సేవలో పాల్గొన్నందుకు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ఎవరైతే సహకరిస్తున్నారో అందరికీ పేరు పేరున అభినందిస్తూ జీడిమట్ల హైదరాబాద్లోని అతి ప్రాచీన ముఖ్యమైన ఆలయాల్లో ఉమామహేశ్వర ఆలయం ఒకటి. ఈ ఆలయము విశేషాలు ఏంటంటే రెండు వందల సంవత్సరాల క్రితం ఒక గుండు ఉంది. ఆ గుండు మీద పిడుగుపడి సొరంగ మార్గం ఏర్పడింది. ఆ సొరంగ మార్గం గుండా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటే ఉన్న ఏమన్నా ఉంటే తొలగిపోతాయని నమ్ముతారు. కాబట్టి చాలా మంది సొరంగం మార్గం గుండా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఈ కొండ ప్రాంతం శివాయిల్స్గా నామకరణం చెందింది. కొండ మీద ఉన్న ఉమామహేశ్వరుడు ప్రశాంతతకు నిలయం, పచ్చని చెట్లతో ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా స్వయం సిద్ధంగా వెలిసిన వృక్షము నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, ఈ విధంగా ఇక్కడ ఆలయాలు ప్రసిద్ధి చెందినాయి. ఈ ఆలయాలలో రోజు ప్రతిరోజు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పూజలు నిర్వహిస్తుంటారు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం రెండు ముప్పై ఉదయం రెండు ముప్పై నుండే పెద్ద లైన్ ఏర్పడింది. అక్కడ నుండి రెండు ముప్పై నుండి నిరంతరం కంటిన్యూగా భక్తులు శివనామ స్మరణతో లైన్లో వస్తూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్విరామంగా ఉదయం ఆరు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. కథ మరియు భరతనాట్యము, కూచిపూడి ఇవన్నీ చాలా సాంస్కృతిక.